అపోస్తులుడైన పౌలు ఎఫెసీ 2వ అధ్యాయం 7 నుంచి 13 వచనాల్లో కాలాన్ని మూడు భాగాలుగా డివైడ్ చేశాడు. Time past, but now and ages to come. అంటే మునుపటి కాలము, ఇప్పుడు, రాబోవు యుగములు, ఈ విధంగా డివైడ్ చేశాడు. మనం కూడా కాలాన్ని ఈ విధంగా డివైడ్ చేసి చూస్తేనే లేఖనాలు చాలా వరకు మనకు స్పష్టంగా అర్థమవుతాయి. సో మనం కూడా పౌలు వలె కాలాన్ని ఈ విధంగా డివైడ్ చేసి, అంటే ఆయన ప్యాటర్న్లో ఆయన విభజించినట్లుగా మనం కూడా విభజించి లేఖనాలను చూసినప్పుడు లేఖనాలు మరింత స్పష్టముగా అర్థమవుతాయి. మరి ఈ యొక్క ఇప్పుడున్న కాలము ఎంతవరకు ఉంటుంది అంటే, సంఘము ఎత్తబడేంత వరకు, ర్యాప్చర్ వరకు ఇప్పుడు అనే కాలం అనేది ఉంటుంది. సో ఎప్పుడైతే సంఘము ఎత్తబడుతుందో అప్పుడు ఈ పీరియడ్ అనేది క్లోజ్ అవుతుంది. ఆ తర్వాత చార్ట్లో థర్డ్ పార్ట్ అంటే రాబో యుగం అనేది అక్కడి నుంచి ప్రారంభమవుతుంది. అండ్ ఎప్పుడైతే సంఘం ఎత్తబడుతుందో కృప ద్వారా రక్షణ కూడా క్లోజ్ చేయబడుతుంది. సంఘంతో పాటు ఈ ప్రోగ్రాం కూడా క్లోజ్ అవుతుంది. ఆ తర్వాత ఇజ్రాయెల్ ప్రోగ్రాం ఏమవుతుందో అది మళ్ళా రీఇంట్రడ్యూస్ అయ్యి ఆ ప్రోగ్రాం కొనసాగుతుంది. సో ఈ యొక్క ప్రోగ్రాం మరి హెబ్రీ పత్రిక నుంచి ప్రకటన గ్రంథం వరకు ఈ యొక్క ప్రోగ్రాం కవర్ చేస్తుంది. మరి ఈ యొక్క పీరియడ్లోనే మరి ఏడేళ్ల శ్రమల కాలము అంటారు, లేదా జేకబ్స్ ట్రబుల్ అంటారు. అంటే యాకోబు సంతతి వారికి ఆపద కాలములు. చాలా భయంకరమైన శ్రమలు ఉంటాయి. సంఘం ఎత్తబడినాక ఈ శ్రమలన్నీ కూడా వాళ్ళకి సంభవిస్తాయి. అది చాలా భయంకరమైన దినము అని యిర్మీయా అంటున్నాడు. అట్టి దినం మరొకటి రాదు అని యిర్మీయా సెలవిస్తున్నాడు. అంటే ఈ యొక్క భయంకరమైన శ్రమలు, ఆపదలు ఎవరికి అంటే యాకోబు ఇంటి వారికి. ఆ మాట గమనించాలి. ఎవరికి? యాకోబు సంతతి వారికి, అంటే ఆ ప్రోగ్రాం కింద ఉన్న వారికి, మనకు కాదు. సో సంఘం ఎత్తబడిన తర్వాత దానియేలు చెప్పినట్టుగా 70వ వారం మొదలవుతుంది. సో దానియేలు 9వ అధ్యాయంలో దానియేలు 70 వారాల గురించి ప్రవచిస్తాడు. అంటే కోరేషు ఆజ్ఞ ఇస్తాడు, వెళ్ళి ఆలయం కట్టుకొనమని. ఆ టైం మొదలుకొని 1000 ఏళ్ల రాజ్య స్థాపన వరకు మధ్య టైం ఎంత అంటే 70 వీక్స్. సో వీక్ అంటే మన ప్రకారంగా వీక్ కాదు, దీని క్యాల్కులేషన్ వేరే ఉంది. ఒక చెప్తే వీడియో లెంత్ అవుతుంది, బట్ షార్ట్గా చెప్తున్నాను. సో ఈ 70 వీక్స్ని మూడు భాగాలుగా డివైడ్ చేయబడింది. 7 వారాలు, 62 వారాలు అండ్ చివరిగా ఒక వారం. సో 7 + 62 కలిపితే 69 వారాలు. సో 69 వారాలు ఇప్పటికి పూర్తి అయిపోయాయి. ఎప్పటికయ్యాయి? యేసు ప్రభువారు భూమి మీద దిగి వచ్చి పరిచర్య చేసి ఆయన సిలువ వేయబడ్డాడు, సమాధి చేయబడ్డాడు. అప్పటికే 69 వీక్స్ అయిపోయినాయి. 69 అయిన వెంటనే 70వ వారం మొదలవ్వలేదు.
అర్థమవుతుందా? 69వ వారం అయిపోయి ఇప్పటికి 2000 సంవత్సరాలు అవుతుంది. 70 వారం మొదలవ్వలేదు. ఎందుకు మొదలు అవ్వలేదో చెప్పండి. ఎందుకంటే ఈ ప్రోగ్రామ్ని మధ్యలో ఇంకొక ప్రోగ్రామ్ ఇంటర్ఫియర్ చేసింది. ఏంటా ప్రోగ్రామ్ అది? కృపాసువార్త. అర్థమైందా? సో 69 తర్వాత 70 ఎందుకు స్టార్ట్ అవ్వలేదు, ఎందుకు అవ్వదో దేవుడు చెప్పలేదు, అది మిస్టరీగా పెట్టాడు. దానియేలు రాయమన్నాడు, దానియేలు రాస్తున్నాడు. కానీ ఎందుకు వెంటనే స్టార్ట్ అవ్వలేదు అనే విషయం ఆ క్లూ మాత్రం దేవుడు ఇవ్వలేదు. సో ఆ ప్రోగ్రాము ఇంటర్ఫియర్ చేసింది ఈ గాస్పుల్ ఆఫ్ గ్రేస్, అంటే కృపాసువార్త. ఆ ప్రోగ్రామ్ హోల్లో ఉంచబడింది. ఈ ప్రోగ్రామ్ అనేది దేవుడు ఇంట్రడ్యూస్ చేస్తున్నాడు. అందుకే 70 వారం ఇంకా స్టార్ట్ అవ్వలేదండి. అర్థమైందా? 70 వారం స్టార్ట్ అయినాకనే శ్రమల కాలాలు మొదలవుతాయి. చాలామంది అనుకుంటారు ఆల్రెడీగా శ్రమలు మొదలైపోయినాయి, అలాగే శ్రమలు స్టార్ట్ అయిపోయినాయి, అంత్యక్రీస్తు ఆల్రెడీగా వచ్చేసాడు. ఏమిటి గుర్తుంచుకో, 7 ఏళ్ల శ్రమల కాలం సంఘం ఉండగా మొదలవ్వదు. మనం ఇంకా 70 వారంలో అడుగు పెట్టలేదు. మనం ఇంకా ఈ బట్ now period అంటే ఇప్పుడనే కాలంలోనే మనం ఉన్నాము. ఎప్పుడైతే సంఘము ఎత్తబడుతుందో అప్పుడు 70వ వారం అనేది మొదలవుతుంది అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. మరి ఈ ఇప్పుడన్న కాలము ఎప్పుడు పూర్తవుతుంది? రోమీయుల పత్రిక 11వ అధ్యాయం 25 వచనం పౌలు అంటాడు, అన్యజనుల ప్రవేశము సంపూర్ణమగు వరకు. అంటే ఈ పీరియడ్లో చాలా మంది అన్యులు ఇంకా లోనికి రావాలి, వాళ్ళ ప్రవేశము సంపూర్ణము కావాలి. వాళ్ళ ప్రవేశం సంపూర్ణమయ్యేంత వరకు ఇజ్రాయేలుకు కఠిన మనస్సు కొంత మటుకు కలిగెను. వీళ్ళకి ఎంట్రీ పూర్తవ్వాలి. దేవుని స్తోత్రం. ఈ టైంలోనే మన ప్రవేశము లభించింది. అన్యులుగా మనము ఈ కాలంలో ప్రభులోకి రాగలిగాం. ఈ కాలంలో ఈ యొక్క కృపాసువార్తను విని మనము దేవుని వద్దకు రాగలిగాం. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ప్రవేశం ఎప్పుడైతే పూర్తవుతుందో అప్పుడు దేవుడు సంఘాన్ని ఈ భూమి నుంచి దేవుడు తీసేస్తాడు. ర్యాప్చర్, సంఘం ఎత్తబడుతుంది. సంఘం ఎత్తబడినాక 70 వారం మొదలవుతుంది. అంటే ఇజ్రాయెల్ ఒక ప్రోగ్రామ్ అని మళ్ళా రెజ్యూమ్ అవుతుంది. జేకబ్స్ ట్రబుల్ స్టార్ట్ అవుతుంది. ఎవరికి? యూదులకి. సో కాబట్టి ఆ శ్రమల కాలం బహు వేదనగా ఉంటాయి. ఆ శ్రమల కాలంలో ఎలా ఉండాలి, యూదులు ఏ విధంగా ఉండాలి అని వాళ్ళు హెచ్చరిస్తూ వారి కొరకు రాయబడినటువంటి పత్రికలే హెబ్రీ పత్రిక నుండి ప్రకటన గ్రంథము వరకు. ఓకే, సో ఈ పత్రికలు ఎవరికి? సంఘానికా? కాదు, శ్రమల గుండా వెళుతున్నటువంటి యూదులకు ఉద్దేశిస్తూ రాయబడినటువంటి పత్రికలు ఇవన్నీ. అర్థమైందా? సో ఎలా చెప్పగలుగుతారండి ఈ పత్రిక మనవి కావు అని? చాలామందికి స్టేట్మెంట్ చెప్పినప్పుడు ఆశ్చర్యం, అదేంటండి మరి న్యూ టెస్టమెంట్ మొత్తము మనది కదా అని అంటే కాదు, మన పత్రికలు 13. ఆ తర్వాత హెబ్రీ నుంచి ప్రకటన గ్రంథం వరకు ఎవరివి అంటే అవి యూదులను ఉద్దేశిస్తూ రాయబడ్డాయి. ఎస్, మీకు షాక్ అవ్వచ్చు, బట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శ్రద్ధగా ఈ టీచింగ్ని చివరి దాకా ఫాలో అవ్వాలి, ఓపెన్ మైండ్తో ఫాలో అవ్వాలి. ఎస్, గలతీ రాసిన పత్రిక 2వ అధ్యాయము 7-8 వచనాలు చూడండి. అయితే సున్నతి పొందిన వారికి బోధించుటకై సువార్త పేతురికి ఎలాగో అప్పగింపబడెనో అలాగూ సున్నతి పొందని వారికి బోధించుటకై నాకు అప్పగింపబడినని వారు చూచినప్పుడు.
అంటే ఇక్కడ రెండు రకాల సువార్తలు ఉన్నాయి. Gospel for the uncircumcised and gospel for the circumcised. సున్నతి గల వారికి సువార్త, సున్నతి లేని వారికి సువార్త. సున్నతి గల వారికి సువార్త ఎవరికి అప్పగించబడింది? పేతురుకు అప్పగించబడింది. పౌలు అంటాడు, సున్నతి లేని వారికి సువార్త నాకు అప్పగించబడింది. అర్థమైందా? 8వ వచనం, అనగా సున్నతి పొందిన వారికి అపోస్తుడవుటకు పేతురుకి సామర్థ్యము కలుగ చేసిన వాడే. గలతీ రాసిన పత్రిక 2వ అధ్యాయము 7 నుంచి 8 వచనాలు. అయితే సున్నతి పొందిన వారికి బోధించుటకై సువార్త పేతురికి ఎలాగో అప్పగింపబడినో అలాగూ సున్నతి పొందని వారికి బోధించుటకై నాకు అప్పగింపబడినని వారు చూచినప్పుడు స్తంభములుగా ఎంచబడిన యాకోబు, కేఫా, యోహాను అనువారు నాకు అనుగ్రహింపబడిన కృపను కనుగొని మేము అన్యజనులకును తాము సున్నతి పొందిన వారికి అపోస్తులుగా ఉండాలని చెప్పి తమతో పాలివారమౌటకు సూచనగా నాకును బర్నబాకును కుడి చేతినిచ్చిరి. అంటే ఇక్కడ ఈ కాంటెక్స్లో మనకి రెండు రకాల సువార్తలు కనపడుతున్నాయి. Gospel for the uncircumcised and gospel for the circumcised. అంటే సున్నతి లేని వారికి సువార్త, సున్నతి గల వారికి సువార్త. ఇక్కడ రెండు సువార్తలు కనపడుతున్నాయి. సో పౌలు వచ్చి పేతురుతో మాట్లాడుతున్నప్పుడు, అంటే అన్యజనులకు కూడా రక్షణ ఉన్నది అని పౌలు మాట్లాడుతున్నప్పుడు అప్పటికే పేతురుకు అదే అనుభవం ఉంది. ఎందుకంటే వారు కూడా అప్పటి వరకు యూదులకు మాత్రమే రక్షణ అనుకునేవారు. పేతురుకు ఒక దర్శనం వస్తుంది. ఆ తర్వాత దర్శన భావం అర్థం చేసుకుంటాడు. కొర్నేలు ఇంటికి వెళ్తాడు. కొర్నేలు ఎవరు? అన్యుడే కదా. సో కొర్నేలు ఇంట్లో పరిచయం చేస్తాడు. ఆ తర్వాత పరిశుద్ధాత్మ అన్యుల మీద కూడా కుమ్మరించబడిన తర్వాత పేతురు కూడా కన్విన్స్ అవుతాడు. ఇప్పుడు పౌలు కూడా వచ్చి చెప్తున్నప్పుడు ఒక డిస్కషన్ నడుస్తుంది. అపోస్తలుల కార్యాలు చదివితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అప్పుడు వాళ్ళు ఒక ఏకాభిప్రాయానికి వస్తారు. ఏంటి? సున్నతి గల వారికి ఒక గ్రూప్ బయలుదేరుదాం, సున్నతి లేని వారికి ఒక గ్రూప్. అంటే వీరికి ఒక అపోస్తులుగా, సున్నతి గల వారికి అపోస్తులుగా ఎవరుంటారు చెప్పండి? యాకోబు, కేఫా, కేఫా అంటే పేతురు, యోహాన్. ఈ ముగ్గురు మేము వీరికి మేము అపోస్తులుగా ఉంటాం. ఎవరికి? యూదులకి, సున్నతి పొందిన వారికి మేము వారికి పరిచర్య చేస్తాం. పౌలు, నీవు సున్నతి పొందని వారికి నువ్వు వాళ్ళకి అపోస్తులుగా నీవు ఉండవు, నువ్వు వాళ్ళకి పరిచయం చేయి. ఈ విధంగా శిష్యుల మధ్య ఒక అండర్స్టాండింగ్ వచ్చింది. సో పౌలు ఏమో అన్యుల కొరకు సువార్త ప్రకటిస్తూ అన్యులకు అపోస్తులుగా పిలువబడ్డాడు. అర్థమైందా? సో అన్యులకు రాసినటువంటి పత్రికలు, అంటే పౌలు అన్యులకు పరిచర్య చేస్తూ అన్యులకు రాసినటువంటి పత్రికలు అవే 13 పత్రికలు. ఇవే చర్చ్ డాక్ట్రిన్. అర్థమైందా? అయితే ఇకపోతే సున్నతి పొందిన వారికి పరిచర్య ఎవరు చేస్తున్నారు? పేతురు, యాకోబు, యోహాను. ఎవరికి? యూదులకి. ఇక్కడ యాకోబు ఒక పత్రిక రాస్తున్నాడు, పేతురేమో 2 పత్రికలు రాస్తాడు, యోహానేమో 3 పత్రికలు, అలాగే ప్రకటన గ్రంథాన్ని రాస్తాడు. అంటే హెబ్రీ నుంచి ప్రకటన గ్రంథం వరకు ఈ పత్రికలు ఎక్కువ శాతంగా వీళ్ళు రాస్తారు. ఇది ఎవరి పత్రికలు? ఇవి సున్నతి పొందిన వారికి, అంటే యూదులకు రాయబడినటువంటి పత్రిక.
So Hebrew పత్రిక నుంచి ప్రకటన వరకు మీరు చదువుతున్నప్పుడు ఏ విధంగా యూదుడు శ్రమకాలంలో వెళుతూ మెస్సియా రాజ్య స్థాపన కొరకు ఎదురు చూస్తున్నాడో ఆ యూదుని కోణంలో పుస్తకాలు చదివితే మీకు చాలా క్లియర్గా లేఖనాలు అర్థమవుతాయి. సో ఈ పుస్తకాలు not for the body of Christ.